Hi friends, welcome to Palleturu Gayathri vlogs. Friends ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను కూడా అయితే చాలా బాగున్నాను అనమాట. మన వీడియోలో చాలా రోజులకైతే వీడియోస్ అయితే వస్తున్నాయి అనమాట. మేమైతే కొంచెం బయట వెళ్ళినాం, నిన్నైతే ఊరు నుంచి వచ్చామన్నమాట. అందుకే ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేసాము. తెల్లారితో రాత్రి అయితే వాన పడింది. తెల్లారితో మా వాతావరణం చాలా జిల్లుగా తాగుతుంది, గాలి అయితే చాలా బాగుంది అనేసి వ్లాగ్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది అనమాట. చూడండి చుట్టూ మా ప్రాంతం ఎట్టుందంటే తెల్ల రాత్రి వాన కురిసిందానికి ఈరోజు తాటగా కనిపిస్తుంది అనమాట. చూసి దాన్ని చాలా అందంగా ఉంది. చాలా రోజులైంది కదా మన అడవి చూసి, అందుకనేసి మళ్ళీ చిన్నగా నడుచుకుని అయితే అడవిలోకి పోతాను. చల్లగాలికి వాతావరణం చాలా బాగుంది అనేసి ఓపికగా నడుచుకుంటూ పోతున్నామండి. ఇంకా దారి పొడుగు పోతా ఉంటే అప్పుడెప్పుడు చూసాం కదా, చిన్న చెట్టు ఉన్నప్పుడు చూసాం సద్దనే. ఇప్పుడు మేము తిరిగి వచ్చి చూసే కాడికి పూత వచ్చేసింది అనమాట సద్ద. అదే ఈ పక్క కూడా వచ్చేసింది, ఈ పక్క నేను ఈ పక్క ఈ పక్క రెండు పక్కల సద్ద వచ్చేసింది. మాకైతే సద్ద కంకిలు పూత అయితే వచ్చింది. ఇంకా కాయలుగా వచ్చేసినాయి అంటే ఇవి కానీ గింజలు కానీ పట్టినాయంటే ఇంక మళ్ళీ కోతకు వచ్చేదానికైతే మేము మళ్ళీ రావాలన్నమాట ఇక్కడికైతే.
ఆడున్న చూడు ఒకటి ఇల్లు కనిపించింది. ఇల్లు రెండు అంతస్తుల బిల్డింగ్ అది.
పైన బండి కూడా పోతుంది.
అది రెండు అంతస్తుల బిల్డింగ్ అయితే
చూసినంత వరకు ఈ పక్క ఆ పక్క దారి పొడుగుకున్నది. మధ్యలో తెల్ల బాట, ఈ పక్క ఆ పక్క సద్ద పాట. ఆ సద్దకంకి వస్తే కదా కోసేదానికి. అప్పుడు మెడకాయ నీకు తెలుసా, నేను మెడకాయ ఎంచుకొని మర్చిపోయినా నేను. నిన్న నాకు మెడకాయ నిబ్బటేసింది, నిన్న సాయంత్రం ఎంచుకున్నా. ఇంకా లైట్ నొప్పి వస్తుంది, ఎంచుకోవాలి మర్చిపోయాను నేను. ఇప్పుడు సద్దకంకి అంటే నాకు మెడకాయ గుర్తుకొచ్చింది. ఎందుకంటే సద్ద ఆ పని వేరుకో ఇంత మాత్రం ఉంటే మెడకాయ నొప్పి రాదు, కోసుకుంటూ వెళ్ళచ్చు. ఇంకొకరు ఇంత హైట్ వచ్చింది అనుకో, ఎట్టు ఎత్తుకొసే కాడికి ఆ బూజంతా కంట్లో పడిపోతుంటుంది. మెడకాయ ఎత్తుకోసి ఎత్తుకోసి నొప్పి వచ్చేస్తుంది. ఈ బొలుసు వచ్చిన నొప్పి వచ్చేదో, ఎందుకంటే ఒకేసారి పోయిన పనికి కష్టం తెలిసింది అప్పుడు సర్దుకోతంటే. అప్పుడు దాకా ఆ ఏముంది అనుకున్నా. అబ్బా చల్లటిగా వస్తుంది, చాలా బాగుంది. ఈరోజు కూడా వస్తుందా వాన?
వచ్చేలాగే ఉంది. మబ్బులు వేసుకున్నాయి చూడ,
మబ్బులు వేస్తుంది. ఈ పక్క సూర్యుడు వచ్చాడు కానీ మబ్బులు కమ్మేస్తున్నాయి కనమల్ల.
వాన వచ్చేలాగా ఉందంట.
చాలా రోజులు అయినట్టుగా వచ్చి చూసి పోయిందే మూడు రోజులు. ఆ మూడు రోజులు చాలా రోజులు అయిన మాదిరి కదా, కొత్త అసలు మళ్ళీ.
వాళ్ళకి ఏముండయో అడిలో. అయిపోతాయి సీజను. కొన్ని సీజన్ అయిపోతాయేమో,
ఏమో చూడిస్తే తెలుస్తుంది.
అయిపోతాయిలే. చిల్లర అసలు అన్నీ నేను లేకపోయేసరికి అన్నీ వాడిపోయి రాలిపోయి ఉంటాయి.
ఉమ్.
నేనంటే తినేస్తుంది కదా, నేను లేను కదా, అన్నీ వాడిపోయి రాలిపోయి.
ఉమ్.
ఈ బాటలో నీళ్ళు పారినట్టున్నాయి. తర్వాత అంత ఎక్కువ వానపడిద్దా?
నీళ్ళు పారినాయా? ఏమో తెలీదే.
నువ్వు జాడ జాడకూడదా,
ఉమ్. వచ్చిండొచ్చు, చెప్పలేం కదా.
పాడుతున్నా జాడకూడదు.
ఇక్కడ రెండు చెట్లు ఉన్నాయి చూసావా? ఆపోజిట్గా ఆపోజిట్గా. చెప్పు, వాటి గురించి చెప్పు. ఎక్కడ పడుకుంటా?
నేను మధ్యలో నవ్వుకుంటా.
ఇట్లా చేపెట్టు, చూపించు.
ఇది ఒక బార్డర్.
ఉమ్. ఏంది రెండు చేతులు పై పెడితే?
ఈ పక్క తెల్ల జిల్లెడు చెట్టు, ఈ పక్క ఎర్ర జిల్లెడు చెట్టు, ఎదురు ఎదురుగా ఉంటాయి.
ఓకే. ఉమ్. ఉమ్. ఈ రెండు ఒకటి మాడుకుంటాయి. తెల్ల జిల్లేడు అనుకుంటుందంట, నేను తెల్లగా అంటదంట. ఈ ఎర్ర జిల్లేడు అనుకుంటుందంట, నేను ఎర్రగా అంటదంట.
నేను ఎర్రగన్నాను
ఈ రెండు ఆ విధంగా పోటీలు పడుతుంటాయంట గాయత్రి.
కానీ రెండు ఒక్క హైట్ ఉన్నాయి.
ఉమ్.
ఎక్కువ కూడా ఒకటి పెద్దది లేదు, ఒకటి చిన్నది లేదు, రెండు ఒకే హైట్ ఉన్నాయి.
ఉమ్.
కానీ తెల్లగా కనిపిస్తున్నాయి, ఇవి ఎర్రగా కనిపిస్తున్నాయి, అంతే తేడా.
సరే, మన బయలుదేరు.
కానీ రెండు జిల్లెడు చెట్లే కదా.
ఉమ్.
దాని పక్కన పిలకొచ్చిందండి, ఇంకొకటి మొలుస్తుంది, ఏదో ఎర్ర జిల్లెడు చెట్టు.
ఈ చెట్టా? ఉమ్.
సో ఫ్రెండ్స్ చాలా బాగుంది కదా ప్రకృతి అయితే. రాత్రి వాన పడింది దానికి ఆకాశం మబ్బులు అయితే గాలికి అయితే పతానే అటు ఇటు. ఈ చల్లటి గాలికి పిట్టల సౌండ్ అయితే కిలకిలకలా సౌండ్ అయితే భలేగా ఉందన్నమాట. చాలా వినేదానికి చాలా అందంగా ఉంది. చుట్టూ చూసేదానికి మా కొండలు చూడండి ఎంత ప్రశాంతంగా అయితే ఆటగా కనిపిస్తున్నాయి ఇప్పుడు మా కొండలు. కానీ ఎక్కాలంటే చాలా దూరం, కానీ దగ్గర నుంచి ఫారెన్ చూడలేం కాబట్టి మాకు దగ్గర కాబట్టి మేము ఇక్కడ దగ్గర నుంచి చూస్తాం అనమాట. చాలా ప్రశాంతంగా ఉంది. ఒకసారి ఎక్కువ వాన పడినప్పుడు అయితే పైన మబ్బు పోతుంటుంది అనమాట. అంటే రాత్రి అంత ఎక్కువ వాడలేదు కాబట్టి బాగా నిమ్మలంగా ఉంది. ఎండగా ఇప్పుడు ఇప్పుడే బయటకు వస్తా ఉంది. ఈ పక్క కొండ చూడండి చాలా హైట్లో పెట్టుకుంది, అది చాలా పెద్ద కొండ అనమాట. దాని ఎత్తినంత వరకు ఎప్పుడు పారదు దాని కాడికి. ఈ పక్క కొండ కూడా చాలా బాగుంది. ఎట్టు తిరుక్కొని వస్తే ఈ పక్క కొండ ఉందనమాట. మాకు చుట్టుపక్కల కొండలేనండి. ఈ కొండ అయితే చాలా పెద్దది, చాలా పొడుగుంటుంది అనమాట. దీనికి ఇంత చుట్టూ ఆ కొండ మీద చూడండి సూర్యుడు అయితే ఉదయిస్తా అన్నాడు. ఇప్పుడు ఇప్పుడే ఉదయిస్తున్నాడు, కానీ వచ్చేసాడు, మబ్బులు అడ్డగించుకోడు అనమాట. అందుకలా అట్ట ఉన్నది మబ్బులు, వాన మబ్బులు కదా. మబ్బు ఇటు పోతుంది ఆ పక్క, ఆ కొండ కవతల ఆ పక్క పడిపోతుంది ఆ వాన తెలియడంలే. చాలా బాగా ఈరోజు ప్రశాంతంగా నాకైతే.
సో ఫ్రెండ్స్ ఇప్పుడు దాకా అయితే మీతో చాలా చాలా గడగడగా మాట్లాడేసినట్టుగా నేనైతే. ఇంకైతే ఇక్కడ నుంచి వెళ్ళి అయితే అనమాట పనికి వెళ్ళాలన్నమాట. ఈరోజు తలాత వచ్చి మా తాత అయితే పనికైతే పిలిచాడు. అంటే అప్పుడెప్పుడో తీసుకున్నాము, రెండు రోజుల క్రితం తీసుకున్న డబ్బులు అయితే మేము ఇప్పుడు దాన్ని చెల్లించడానికి ఈరోజు పనికి వెళ్ళాలన్నమాట. నిన్నే కదా ఊరి నుంచి వచ్చాము, ఈరోజు పనికైతే పిలిచాడు. చెనక్కాయ పెరికేదంట మళ్ళీ మా కోసే ఉన్నట్టుంది. ఒక్క కయ్య ఉన్నదంట, ఒక్క కై పెరికేసి దాన్ని ఎత్తి పెట్టేసి రావాలి. ఆ కయ్య ఎట్టుందో తెలియడం లేదు, బంకకుందో లేకపోతే బురద పట్టిందో రాత్రి వానికి కానీ ఎట్టెట్టుందో పోయి చూసేదాకా తెలియదు అనమాట. పోయేసి ఇంక ఈరోజు ఆ శనగ చెట్టు ఉండే ఎన్ని కాయలు ఉన్నాయో ఒక్క కాయ అని చెప్పారు, కానీ ఎన్ని కాయలు ఉన్నాయో తెలియదు కాబట్టి పోయి పెరికేసి దాన్ని వండి పెట్టేసి మళ్ళీ యథాప్రకారం ఇంటికి వచ్చేసి మామూలుగా మేము డైలీ చేసుకునే పనులు చేసుకుంటామండి.
మొత్తానికైతే పనికైతే వచ్చి గాయత్రి అయితే కొంచెం గ్యాప్ తీసుకొని వాటర్ అయితే తాగిందండి. వాటర్ తాగేసి ఇప్పుడు దాకైతే ఈ చెనగంతా పెరిగినాం అనమాట. చూడండి ఎంత పెరిగేసినాము, మొత్తం పెరిగి వడ్డేస్తాం అనమాట. మా మామ అయితే వడ్డేస్తా ఉన్నాడు. ఇంకా నీళ్ళు తాగడానికి మేమైతే వచ్చాము. గాయత్రి యాక్షన్లో దిగాల్సి వస్తుంది.
అంతేగా ఎంత కావాలి
అంటే దాన్ని చెప్పాం కదా ఫ్రెండ్స్ పనికి వస్తాం అనేసి, ఈ పనికి అనమాట. ఇవి ఉండేది పనులు ఇవే. ఇంకొద్ది రోజులు పోయిన తర్వాత అక్కడి నుంచి ఇదంతా శనగపోయే మొత్తం. ఇంక పాను పాను శనగపైరు ఇంక సర్ద కొత్త అవి వస్తూ ఉంటాయి మా పనులు. ఈ పనులే మా మా వీడియోలు అనమాట. దానికి ఏంది కాకి అరుస్తూ ఉందా? కాకి ఇడ్లీ కావాలి చూడు గాయత్రి, ఇడ్లీ కావాలి. ఎండ అసలు ఎండ కాస్తుంది అసలు.
ఆహాహా మూగంటే కాసింది.
మోగ గంట కడ చూస్తున్నాం అయితే అది వాడు ఉన్నాయి ఎండ మొత్తం మబ్బులు వేసుకుందా బా. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో.
అట్ట పెట్టకూడదు, ఈ పక్క పెట్టాలా, పక్క పక్క పక్క
ఇదొక గుడ్డ అదొక గుడ్డ. ఇవన్నీ ఏంటంటే కాకరకాయ తోట కానీ బీరకాయ తోట కానీ వేసినప్పుడు నిలబడేదానికి అనమాట తోట.
అదంతా ఈ పక్క పెట్టి, ఈ పక్క పెట్టాలి, ఎందుకంటే కొడతా మళ్ళీ అట్ట పోతుంది.
సరిపోద్దిలే ఇప్పుడు వేసిన చూడు ఆడదాకా సరిపోద్ది మా.
సరే బాబా
చిన్న చిన్నగా ఓపికగా. సో ఫ్రెండ్స్ మొత్తానికి మీరైతే ఒక కామెంట్ చేశారండి, ఎందుకు లేడీస్ బాయ్స్ షర్ట్ వేసుకోవాలనేసి. ఆ షర్ట్ నాదే ఫ్రెండ్స్. షర్ట్ ఎందుకు వేసుకుంటారంటే ఇంకా మామూలు డ్రెస్సులు అయితే బాగుండదు కాబట్టి షర్ట్ వేసుకుంటే కొంచెం ఏదైనా మట్టి గిట్టున్నా షర్ట్ కత్తుకుంటుంది అనేసి వేసుకుంటాను అనమాట, బాగుంటుంది. లేడీస్కి అయితే షర్ట్ వేసుకుంటే మంచిదన్నమాట, అందుకని షర్ట్ అయితే వేసుకున్నది గాయత్రి.
షర్ట్ వేసుకుంటే ఫ్రీగా పనిచేస్తా ఉంటాం.
అదే మామూలుగా డ్రెస్ వేసుకొస్తే చున్నీని ఎగేసుకుంటుంది ఎగేసుకుంటా అట్లా ఉంటుంది కాబట్టి సో మొత్తానికి షర్ట్ అయితే ఇందువలన అయితే మాట మేము వేసుకుంటాం. మీరు అడిగిన కామెంట్ మేము రిప్లై ఇచ్చామనుకుంటున్నా. ఇది చాలా పొడుగు, అదే అనుకుంటున్నా, చాలా పొడుగు వేస్తుంది.
నేను పొడిగేసేసాను పొడుగున్నది
ఎత్తుకో చిన్నగా ఎత్తుకో, ఆ కొంచెం కూడా ఎత్తుకో సరిపడదా?
వద్దులే ఎడితే కదా ఇది వచ్చి చాలా.
ఎట్లా పెంచుతారు కొంచెం? ఇది ఫస్ట్ పైకి లేపండి ఫస్ట్ మొత్తం క్లియర్గా. అది సరిపోద్ది అంటావు? అది అంత మోస్తే వెళ్ళిపోవాలి ఇంటికి త్వర త్వరగా.
వాళ్ళ పక్క దగ్గరకు మనం ఈ పక్క
సరే సరే పంచుకోవాలా? ఓది కాస్తా మనం కాస్తా చూడాలా? చెప్పు మీ డాడీకి, మీ డాడీకి చెప్పైతే.
వాళ్ళు కలుస్తాం మనం కలుస్తాం. వాళ్ళు తక్కువ ఉంది మనకే ఎక్కువ ఉన్నదా? వాళ్ళు తక్కువ మనకే ఎక్కువ ఉన్నది. అయ్యి రెండు పేట ఇవి రెండు పేట
అట్లయితే రెండు పందాలు వద్దులే,
వద్దులే అలిసిపోతాం.
చాలు కానీ కాసుకున్నాం మాడిపోతాం. నీళ్ళు బాగున్నాయి గాయత్రి.
ఈ బిట్టు తెచ్చా
ఇంకా మా ఊరు అయితే ఫ్రెండ్స్ అక్కడ కనిపిస్తుంది కదా, అదే మా ఊరు. దూరం కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇదో ఇదనమాట మా ఊరు. ఇక్కడి నుంచే వచ్చాం పనికైతే. ఇది ఎత్తేస్తే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మా ఆఫర్ మాదే అనమాట. ఈ ఆఫర్ చూసుకొని మేము త్వరగా బయలుదేరి వెళ్ళిపోవాలి. కాయలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, స్వచ్ఛమైన శనగకాయలు అనమాట. ఈ సరం మొత్తం ఎత్తుకోవాలి. బాగా ఆరింది కదా, కొడే వచ్చి మిషన్ కేసి.
దారి పెద్ద పెద్ద ఇంకా
కష్టజీవ అబ్బా మా ఇంట్లోకి. ఎక్కేస్తున్నా మీదకి ఎక్కేస్తున్నా, బరువు అయిపోయిందా? కాసేపు రెస్ట్ తీసుకో, నేను నేను ఎత్తేస్తా ఇక్కడి నుంచి.
ఇచ్చేస్తా.
సరే అయితే.
ఇంకేనా ఉన్నాయి? ఒకటి రెండు మూడు నాలుగు వడ్లు ఉన్నాయి. ఇంకా ఎంత నాయేనా? ఇంకా చూడా, ఇంకా ఎంత నాయేనా?
వస్తాను.
సరే అయితే నాలుగు. ఫ్రెండ్స్ పని అయితే అయిపోయిందండి. మొత్తానికైతే మొత్తం ఎక్కడెక్కడ పెరిగిన మొత్తం అంటే వడ్డబెట్టేసాను అనమాట. వడ్డబెట్టేసరికి టైం మొత్తం ఇప్పుడు ఎంత అయింది టైం అంటే పదకొండు యాభై రెండు టైం అయితే అయ్యింది. ఇంకా ఒక రెండు మూడు వడ్లు పెట్టుకున్నాయి, అవన్నీ ఎత్తి గాయత్రి వేస్తాను అనమాట. ఇంకా ఇంటికైతే బయలుదేరేస్తున్నాం. ఏందే?
ఇప్పుడు దాన్ని లెక్క కాయ అన్నాడు. అబ్బా గడ్డి ముందు కొట్టేస్తుంటారు. అబ్బా వద్దులే అనేసి చేస్తున్నాడు. సరే కాయలే కనబడాను
ఆపకుంటపా
నేను నవ్వుకొస్తున్నా.
ముందుగానే పెట్టుకోకూడదా?
నా మొత్తం కప్పేనారా
చుట్టూ తిరుక్కుంటే
కప్పేనారు మా కాయలే
ఎలా ఉంటా చూడు.
కనపడరా.
దో మా ఇంకా వేసాడు దానిపైన. అవి గడ్డి గడ్డి మందు కొట్టినట్టు వీటిని అట్లా ఉన్నట్టువన్నీ పచ్చ కూడా అవి వెతుకమే గాయత్రి. గడ్డి మందు కూడా వేసి ఉంటారు అంట, అందుకని వద్దని చెప్పాడు మా నా వాట కొన్ని వెతుకుని అన్నాడు మా మమ్మీ. ఇంకా అయితే
ఇప్పుడు పెరిగి నాకు పెట్టుకోవాలి.
చాలే అబ్బాయి కొద్దునే నేను ఎత్తుకోబోలే కానీ చాలు, నువ్వు ఒకసారిలే కదా.
సరేపా
సో ఫ్రెండ్స్ మొత్తానికైతే పని అయితే అయిపోయింది. నీట్గా అయితే ఇంటికైతే బయలుదేరేస్తున్నామండి. ఆయన అడగకపోతే
నేను
కట్ చేయి,
అందరినీ పిందర ఉండదు
సరిపోద్ది కానీ అది
పిందర
సరిపోతుంది. అదే కట్ చేయి. ఇట్లా కట్ చేస్తారనమాట. అత్త అయితే కట్ చేసి కట్ చేసుకో అటు వెళ్ళిపోతుంది ఎత్తుకున్నట్లే. తిప్పు మళ్ళీ తిప్పు. గాయత్రి నీ బలం అంతా చూపించేస్తున్నావు. ఇంకొక ఎంతసేపా
వాడిపోతుంది.
పట్టాడుతుంది పట్టుకు పట్టుకో పట్టుకో పట్టుకో. గాయత్రి అడిగిపేసింది, నేను చూస్తున్నా.
నేను ఎప్పుడు
వెళ్ళిపోతారు మన గురించి చేసి చేను ఎప్పుడు వచ్చేసినారు. ఇప్పుడు ఇరిగింది. తాళింపు పెట్టుకుని గోచాడు ఆయన కదా. నా చెప్పులు
అయితే పని అయితే అయిపోయిందండి. ఇంక ఇంటికైతే బయలుదేరేస్తాను. ఇప్పుడు గాయత్రి కూడా రెడీ అయిపోయింది అనమాట ఇంటికి పోయేదానికి. ఏం గాయత్రి రెడీనా ఇంటికి పోయేదానికి? సో ఫ్రెండ్స్ ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఇలాంటి వీడియోలు కావాలి సబ్స్క్రైబ్ షేర్ చేయండి.
ఒక లైక్ చేయండి, చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి లైక్ చేస్తారని నమ్ముతున్నా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఓకే.